Hello everyone, welcome back to my channel iSmart Shanthi. ఈరోజు ఒక లేటెస్ట్ కలెక్షన్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. నేను పట్టు శారీ తీసుకున్నాను అనమాట. కొన్ని శారీస్ అయితే తీసుకున్నాను. సో అవి ఒక్కొక్కటిగా మీతో అయితే షేర్ చేస్తాను ఖచ్చితంగా. సో అందులో శారీ ఇదొకటి అనమాట. సో ఈ శారీ అయితే నాకు ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది అనమాట ప్రైస్ వచ్చేసి. అండ్ ప్యూర్ కంచిపట్టు అనమాట. సో అందుకోసమనే నాకు ప్రైస్ అయితే అంత పడింది. అండ్ బార్డర్ చూసారు కదా, రెడ్ కలర్లో సిల్వర్ జరీతో వచ్చింది. అండ్ బ్లూ కలర్ శారీ మొత్తం చిన్న చిన్న బూటాతో వచ్చిందనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. వేసుకున్న తర్వాత చాలా ప్రిటీగా ఉంది. సో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఏంటంటే మన రెడ్ కలర్ బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా రెడ్ కలర్ వచ్చిందనమాట. ఇదంతా కూడా పళ్ళు అండ్ పక్కనే కనిపిస్తున్న ప్లెయిన్ క్లాత్ వచ్చేసి బ్లౌజ్ అనమాట. సో బ్లౌజ్కి అయితే పెద్ద బార్డర్ అయితే ఇచ్చారనమాట. ఇది వచ్చేసి అయితే పళ్ళు చాలా బాగుంది. వేసుకున్న తర్వాత అసలు లుక్ అయితే చాలా బాగుందనమాట. ఈ కాంబినేషన్లో శారీ తీసుకోవాలని చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాను. చూసారు కదా, పళ్ళు బాగుంది. దాంతోపాటు మనకు బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదు శారీ విషయంలో. సో చూసారు కదా, ఇదంతా పళ్ళు, ఇటు సైడ్ బ్లౌజ్ అనమాట. మనము మగ్గం వర్క్ వేయించుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే ప్లెయిన్గా కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా, శారీ మొత్తం అయితే ఇలా ఉంటుంది. పళ్ళు అనమాట ఇది.